అరటి చెట్టు, కాయ రెండిటి వలన మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అరటిపండు, అరటికాయ, అరటి కాండమే కాకుండా అరటి ఆకులు కూడా వివిధ విధాలుగా మనకు ఉపయోగపడతాయి. అరటికాయలో potassium, vitamin B6, vitamin C, fibre, manganese ఇలా ఎన్నో ఉంటాయండి. అరటిపండులో న్యాచురల్ షుగర్ ఉండటం వలన త్వరగా శక్తిని ఇస్తుంది. అరటిపండులో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని నివారిస్తుంది. అరటిపండులో పొటాషియం ఉండటం వలన గుండెను హెల్దీగా ఉంచుతుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. అరటిపండుకు రోగనిరోధక శక్తి ఎక్కువ. అరటిపండులో విటమిన్ ఏ ఉండటం వలన కంటి ఆరోగ్యం బాగుంటుందండి. అరటిపండు వెయిట్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడకుండా చూస్తుంది. అరటి ఆకులో ఆహారం వడ్డించుకొని తినడం మన సాంప్రదాయం. అరటికాండం నుండి తీసిన నీరు మూత్రపిండ సమస్యలకు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. అరటి పువ్వులో చాలా పోషకాలు ఉంటాయండి. మనం కూరగా వాడుకుంటాము. అరటి పిలకలను కూడా మనం ఆహారంగా తీసుకుంటాము. ఒక్క అరటి పిలక తెచ్చి మన పెరట్లో వేసుకుంటే ఎన్నో మొక్కలు వస్తాయండి. ఇక్కడ చూడండి, ఒక్క పిలక తెచ్చి వేసామండి. రకానికి ఒక్క పిలక తెచ్చి వేస్తే ఇన్ని చెట్లు వచ్చాయి. చెట్ల నుండి పువ్వులు పట్టుకెళ్తాము. అరటి కాండం దవ్వ అంటాం కదండి, అది పట్టుకెళ్తాము. ఇంకా పళ్ళు కాయలు అంటే సరే సరే ఎన్నో వస్తాయండి. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. నచ్చితే please like, share and subscribe.